పైన పెట్టుకోవాలి, కింద తీయడానికి ఎందుకు బోర్డు.
శివ శివ తిప్పుతున్నాడు.
కూర్చోండి. ఒకటి షీట్ బోర్డ్ ఎన్నికనండి, వాడిని ఎన్నికి పంపించండి.
సలీం కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
ఎవరు మీరు అర్థం చేసుకోవాలి.
బిఫోర్ మేము వచ్చి ఇక్కడ ఇది ఫీమేల్ బేబీ, మేల్ బేబీ ఎంత వర్జన్, అసలు ఫీమేల్కి ఎంత, మేల్కి ఎంత, ఇవన్నీ మాట్లాడడం జరిగింది. జరిగితే తను ఏం చెప్పిందంటే ఫీమేల్ బేబీకి వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ అని, మేల్ బేబీకి వచ్చి సిక్స్ పాయింట్ ఫైవ్ అని. ఇంకా విజయవాడ రమ్మంటే కూడా ఈ సార్ రెస్క్యూ చేసి వెళ్దామని చెప్పారు. But in between this two ఒక వన్ డే గ్యాప్లో లేదండి మీరు ఉప్పల్కి వచ్చేసేయండి, మేము ఇక్కడ మేము బేబీని హ్యాండ్ ఓవర్ చేస్తాం అని చెప్పడంతో ఈరోజు మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము రెస్క్యూ చేసినామండి. ఇంకా ఈ బేబీ అనేది వాళ్ళు వాళ్ళ ఫాదర్ మదర్ డీటెయిల్స్ ఏవి కూడా ఇవ్వలేదు మాకు. అడిగితే వాళ్ళు ఎవ్వరు ఉండరండి, మీకు ఎందుకు, మీకు కావాల్సింది బేబీ అని చెప్పి మాతోని మాట్లాడడం అయింది. ఇంకా మేము అమౌంట్ ఇచ్చే టైంలో మేము సో అండ్ సో మీడియా అని రివీల్ చేయడం జరిగింది. ఇంకా ఈ ఆపరేషన్లో మా టీం గ్యాంగ్ మొత్తం వచ్చిన వాళ్ళకి ఇంట్లో వేసి గొల్లం పెట్టుడు, కొట్టడాలు ఇవన్నీ కూడా జరిగినాయి. అవన్నీ కూడా ప్రతిదీ కూడా ఎస్ఆర్ మీడియా వాళ్ళు క్యాప్చర్ చేశారు.
అంటే మీకైనా ప్రూఫ్లు దొరికాడా?
ప్రూఫ్స్ దొరికినాయంటే ఆల్రెడీ మేము డే టూ డేస్ బిఫోర్ వెళ్ళి మీరు ఏంటి అది ఇది అని ప్రతిదీ కూడా వీడియో రికార్డ్ చేసుకున్నాం, ఆడియో రికార్డ్ చేసుకున్నాం, వాళ్ళు ఫోన్ మాట్లాడింది ప్రతిదీ కూడా మా దగ్గర రికార్డ్ ఉంది.
మరి పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు ఇప్పుడు చైల్డ్ లైన్ వాళ్ళకి ఆ బేబీని అప్పగించేస్తామన్నారు. ఆల్రెడీ మేము కూడా ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది చైల్డ్ లైన్ వాళ్ళకి. ఇప్పుడు పిఎస్లో కేసు ఫైల్ అవుతుంది. ఎఫ్ఐఆర్ అయ్యాక ఆ బేబీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి నుంచి, ఎన్ని డేస్ ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా సార్ వాళ్ళు చేస్తా అని చెప్పేసి చెప్పారు.
అంటే గత పాతికేళ్ళుగా డాక్టర్ వృత్తిలో ఉన్నా అన్నారు. మరి ఇంకా ఈ ఒక్క బేబీ అయినా ఇంకైనా బేబీస్ అయినా మిస్ అవుతున్నట్టయినా?
బిఫోర్ that తను ఎన్నో బేబీస్ని ఇచ్చినా అని మా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఇంకోటి ఇల్లీగల్గా అబార్షన్స్ కూడా చేస్తుందంట తన హాస్పిటల్లో, అది కూడా తను రివీల్ చేసింది.
తన తన హాస్పిటల్ కన్సల్ట్ వేరే హాస్పిటల్ ఏమైనా పేరు చెప్పారు ఇంకా?
అదే క్లినిక్లోనే, తను ఉంటున్న క్లినిక్లో కన్సల్టెంట్, ఇది నా క్లినిక్ అని.
కదా చేయొద్దు, తప్పు కదా మరి. ఎక్కడ పాప ఊరు? ఆ పాప ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఎవరు మీకు అప్పయిపోయారు చెప్పండి.
పాప బయట ఉంది.
ఏ అమ్మాయి చెప్పండి, ఏ అమ్మాయి? అమ్మాయి సరే ఏది కిరణ్ నువ్వేనా?
ఇక్కడ సార్.
ఉం?
ఓకే ఓకే. కానీ రిలయన్స్ మార్ట్ ఉందా?
ఏం చేస్తారు? Real estate.
Reliance mart సందులో ఒకటి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని దీంట్లో ఈ ఎస్ఆర్.
మరి ఇందులోకి ఎందుకు వచ్చారు?
చాలా రోజుల నుంచి నిఘా చేస్తారట, పట్టుకున్నారు.
ఉమ్.
పాప
ఇంతకుముందు ఏమైనా ఇలా చేశారా?
సార్ ఇంతకుముందు
ఇంతకుముందు ఏమన్నా?
ఎట్లా చేస్తా అని చేస్తారు పట్టుకోరు.
నాకు తెలియదు సార్, ఇదే రావడం తెలిసిన కాబట్టి వచ్చిన,
ఎస్ఆర్ న్యూస్లకే అమ్ముతానే డీల్ అయింది నాలుగు లక్షలకు.
అన్నా
క్లినిక్ కాబట్టి చూపించుకొని వచ్చాను.
నాలుగు లక్షలకి సార్ ఎంత అంతే.
మన పదివేలు అడ్వాన్స్.
మరి ఏంది ఇది ఎంత? ఆ పాప ఎవరు, ఎందుకు అమ్ముతున్నారు, మరి ఏంది, ఎవరి పాప ఆమె?
సార్ అది ఒక ఆయన ఉన్నాడు సార్ మీద, అయితే సాదుకోలేడు అని చెప్తే నేను తీసుకొని వచ్చాను. వాళ్ళు అడిగారు సార్, సార్
అట్లా అట్లా ఉండదు కదా సిస్టమ్. ఎట్లుంటుంది? అందరికీ అలా శిశు సంక్షేమం వాళ్ళంతా ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేయాలి, చేయాలి అని చేయాలి. ఊరికి నేను ఎంతలో చదువుకుంటానని చెప్తే ఒక డాక్టర్ అమ్మాయి ఉండి మీరు
కింద
ఆమె మ్యారేజ్ బ్యూరో ఉన్నది సార్.
ఎవరు ఆమె? ఒక ఆమె అంటే ఎక్కడ
పద్మ ఆంటీ ఘట్కేసర్ దగ్గర.
పట్టుకేశారు? మీది బొడుపల?
అయితే ఆంటీ ఒక ఆమె అన్నదంట కదా, ఒక ఆమె పాపను సాదుకోలేకపోతాను ఎవరికైనా ఇస్తానని అక్కకి చెప్పిందంట.
పాప సాదుకున్నా
సాదుకోలేకపోతాను నేను, ఎవరికైనా ఇస్తా, ఎవరికైనా ఇస్తా సాదుకోవడానికి అని.
అంటే సంరక్షణ చేయలేకపోతున్నా అని చెప్పేసి అమ్ముతాను అన్నది. ఊరికి అమ్ముతానది, ఏమికి అమ్ముతానది?
అమ్మడం కాదు సార్, ఎవరికైనా సాదుకోవడానికి ఇస్తా అని చెప్పిందంట ఆంటీ.
అయితే నీకెట్లా తెలుసు మరి?
సార్ సాదుకోవడానికి ఎన్నో డేస్ కాలే.
నీకు ఎలా తెలుసు? ఇద్దరికి కాంటాక్ట్ ఎట్లా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
డాక్టర్ అమ్మకు నీకు, డాక్టర్ అమ్మకు నీకు అంతా రాసుకున్నా, అంతా రాసుకున్నా.
ఈమె ఆంటీ మ్యారేజ్ సంబంధాలు చూస్తారు, ఆ ఆంటీ సంబంధాలు చూస్తారు.
డాక్టర్ అమ్మకు నీకు ఎట్లా కాంటాక్ట్, ఎట్లా పరిచయం?
ఈయన పేరు రాసుకోరా
సంబంధం మ్యారేజ్ బ్యూరోనా?
ఆంటీకున్న ఆమెకి
మ్యారేజ్ బ్యూరో ద్వారా.
ఆ ఆంటీకున్న ఆమెకి వాళ్ళ.
మ్యారేజ్ బ్యూరోలో నుంచి నడుపుతురు ఇవన్నీ.
సార్? ఈయన విజువల్ కూడా తీసుకోండి.
సార్ నమస్కారం సార్.
మీ పేరేంటమ్మా?
ఈయన
మీ
సార్ సార్ నమస్తే సార్, రమేష్ సార్.
ఆయనకేం తెలియదు సార్.
అమ్మా మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయి.